Jammu Kashmir పై చైనా పాక్ మరోసారి కుట్రలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నాయి. China Pak dream project, China Pakistan economic corridor పై చర్చలు జరిపిన ఇరు దేశాధినేతలు పాక్ ఆక్రమిత కాశ్మీర్ పై సంయుక్త ప్రకటనను విడుదల చేశారు. కాశ్మీర్లో ఏకపక్ష చర్యలను అంగీకరించేది లేదని ఇరు దేశాధినేతలు తెలిపారు. దీంతో చైనా పాక్ తీరుపై భారత్ మండిపడింది. జమ్మూ కాశ్మీర్, లడక్ ఎప్పటికీ భారత్లో భాగమేనని, ఇతర దేశాల జోక్యం అవసరం లేదని స్పష్టం చేసింది. అంతేకాక సిపెక్ ప్రాజెక్టులో భాగంగా వేస్తున్న రోడ్లు పీఓకే నుంచి వెళ్తుండాన్ని భారత్ తప్పుపడుతుంది.
జమ్మూ కాశ్మీర్ను ఉద్దేశించి చైనా పాక్ చేసిన ప్రకటనపై భారత్ మండిపడింది. దక్షిణాసియాలోని వివాదాస్పద అంశాల పరిష్కారంలో ఏకపక్ష చర్యలను అంగీకరించమని కొద్ది రోజుల క్రితం చైనా, పాకిస్తాన్ ప్రకటించాయి. రెండు దేశాలు దక్షిణాసియాలో శాంతి సుస్థిరతల స్థాపన ప్రాధాన్యాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యవహరిస్తున్నాయి. ఈ ప్రాంతంలోని కశ్మీర్ సహా అన్ని వివాదాస్పద అంశాల పరిష్కారానికి కట్టుబడి ఉన్నామని, అయితే ఈ విషయంలో ఏకపక్ష చర్యలను అంగీకరించేదే లేదని ప్రకటనలో తెలిపాయి. పాకిస్తాన్ ప్రధాని షేబాజ్ షరీఫ్ నాలుగు రోజుల చైనా పర్యటన ముగింపు సందర్భంగా ఈ రెండు దేశాల అధినేతలు ఉమ్మడి ప్రకటన విడుదల చేశారు. ఇక చైనా పర్యటనలో భాగంగా జమ్మూ కాశ్మీర్లోని తాజా పరిస్థితులను చైనా నేతలకు పాకిస్తాన్ ప్రధాని వివరించారు. అయితే ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారం కశ్మీర్ అంశాన్ని శాంతియుతంగా ద్వైపాక్షిక చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చైనా పాకిస్తాన్కు స్పష్టం చేసింది. చైనా పాక్ ఉమ్మడి ప్రకటనను భారత్ తీవ్రంగా తప్పుపట్టింది. లడఖ్తో సహా కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ భారత్లో అవిభాజిత భాగాలను విడదీయరాని ప్రాంతమని ఘాటుగా స్పందించింది. చైనా పాక్ సంయుక్త ప్రకటన అనవసర సూచనలుగా భారత్ విమర్శించింది. జూన్ నాలుగు నుంచి ఎనిమిది వరకు చైనాలో పర్యటించిన షేబాజ్ షరీఫ్ ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ తో సమావేశమయ్యారు. ఈ భేటీలో పాక్ చైనాల dream project China Pakistan economic corridor గురించి రెండు దేశాలు చర్చించాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న రోడ్డు, ఇతర కార్యకలాపాలు పాక్ ఆక్రమిత కశ్మీర్ నుంచి వెళుతున్నాయి. అయితే దీన్ని భారత్ తీవ్రంగా తప్పుపడుతోంది. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టు, చైనాలోని జింజియాంగ్ ప్రావిన్స్లను కలుపుతూ మూడు వేల కిలోమీటర్ల మేర యాభై బిలియన్ డాలర్లతో సిపెక్ కారిడార్ ని చైనా నిర్మిస్తోంది. ఇది భారత్లో అంతర్భాగంగా ఉన్న పాక్ ఆక్రమిత కశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్ గుండా వెళుతోంది. కశ్మీర్లోని ఏకంగా రోడ్ల నిర్మాణం చేపట్టడంపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. చైనా రోడ్ల నిర్మాణానికి సంబంధించిన శాటిలైట్ ఫోటోలు బయటకు వచ్చాయి.
ఇప్పటికే భారత్తో సరిహద్దు వివాదం నెలకొంటున్న సమయంలోనే చాప కింద నీరులా తన సరిహద్దులను విస్తరించుకుంటూ పోతోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని సియాచిన్ గ్లేషియర్ కు అతి సమీపంలో చైనా కొత్తగా రోడ్డు నిర్మించింది. శాటిలైట్ ఇమేజెస్ ద్వారా భారత రక్షణ శాఖ ఈ విషయాన్ని గుర్తించింది. గత ఏడాది జూన్ నుంచి ఆగస్టు మధ్యలోనే ఈ రోడ్డు నిర్మాణ పనులు స్టార్ట్ అయినట్టు భారత్ గుర్తించింది. ఈ నిర్మాణం పూర్తిగా భారతదేశ ప్రాదేశికత, సమగ్రతల ఉల్లంఘన కిందకే వస్తుందని నిపుణులు తెలిపారు. మరోవైపు పీఓకేలోని అత్యంత కీలకమైన షక్స్గమ్ లోయలో దాదాపు ఐదు వేల మూడు వందల చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ఈ మార్గాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు యుద్ధంలో పాకిస్తాన్ స్వాధీనం చేసుకుంది. అయితే ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో ద్వైపాక్షిక సరిహద్దు ఒప్పందంతో పాక్ ఈ ప్రాంతాన్ని చైనాకు అప్పగించింది. కశ్మీర్లోని గిల్గిట్ బాల్టిస్తాన్ నుంచి తమ దేశంలోని జిన్జియాంగ్ ప్రావిన్స్ ను కలుపుతూ ఇప్పటికే ఉన్న జీ టూ నైన్టీ నెంబర్ జాతీయ రహదారిని షక్స్గమ్ లోయ వరకు పొడిగించింది. సియాచిన్ గ్లేషియర్ సమీపంలో గల ఇందిరా కోల్ వెస్ట్ సరిహద్దుకు యాభై కిలోమీటర్ల దూరం నుంచి ఈ జాతీయ రహదారిని నిర్మించినట్లు శాటిలైట్ ఇమేజ్లు స్పష్టం చేశాయి. అయితే చైనా రోడ్డు నిర్మిస్తున్న భూభాగం చారిత్రాత్మకంగా కాశ్మీర్లో భాగం కాబట్టి భారతదేశం దీనిని ఎల్లప్పుడూ తన భూభాగంగా పరిగణిస్తోంది. ఇది భారతదేశానికి సంబంధించి అత్యంత కీలకమైన సైనిక స్థావరం. ఈ దశలోనే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి చైనా దూకుడు పెంచింది. ఇక చైనా పాక్ ఉమ్మడి ప్రకటనలో జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంపై అనవసరమైన సూచనలను తాము గుర్తించామని భారత విదేశీ వ్యవహారాల ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. అటువంటి సూచనలను నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తున్నామని, ఈ సమస్యపై భారత్ వైఖరి స్థిరంగా ఉందని, అదే విషయం వారికి కూడా బాగా తెలుసన్నారు. కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్తో పాటు లదాఖ్ కేంద్రపాలిత ప్రాంతం భారతదేశంలోని అంతర్భాగాలను ఉన్నాయని, అవి ఎప్పటికీ అలాగే ఉంటాయని తెలిపారు. మరే ఇతర దేశానికి దీనిపై వ్యాఖ్యానించే అధికారం లేదన్నారు.